ఒక స్క్రీన్ లో కనిపించాలంటే ఈ మూవీకి వెళ్ళొచ్చండి బాగున్నారు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా చూస్తే మీకు అర్థమవుతుంది చాలా బాగుందండి డైరెక్షన్ చాలా డీటెయిల్ ఫ్యామిలీ ఇప్పుడు ఫ్యామిలీ అంటేనే ప్రేమం కదండి ఆ ప్రేమ కొంత కొంత థియేటర్లో కనిపిస్తుంది కంపల్సరీ మీకు ఆ ఎమోషనల్ టచ్ అన్నది ఉంటుంది అవి ఇంకా చెప్పే బాగుందండి ఎవ్రీ వన్ పర్ఫార్మెన్స్ ఇస్ వెరీ గుడ్ అంటే ఒక్కొక్కరు చిన్న రోల్ పెద్ద రోల్ అలా ఏం లేదండి ప్రతి ఒక్కళ్ళు చాలా ఇంపార్టెంట్ అండ్ క్రూషల్ రోల్స్ ఉన్నాయి సో ఒకళ్ళు తక్కువ ఒకళ్ళ వీళ్ళది ఎలా ఉంది డెబ్యూ ఇలా ఏం లేదు ఎవ్రీ వన్ ఇస్ డూయింగ్ గుడ్ ఎవ్రీ వన్స్ యాక్టిస్ గుడ్ కొత్తగానా మొత్తం కాన్సెప్టే కొత్త అండి అంటే కొత్త రేర్ డిసీజ్ గురించి చెప్పడము లైక్ హౌ ఇట్ ఈస్ అన్నది మీకు కొత్త నాలెడ్జ్ వైజ్ కూడా మీకు అంటే తెలియని గురించి అంటే చాలా ఉన్నాయి అవి మీకు చెప్తున్నారు కొంచెం తెలియనివి తెలుసుకునేవి ఉన్నాయి మీకు ప్రేమలు ఉంటాయి సంక్రాంతి ఫిలిం అండి ఆ వైబ్ ఉంది వెళ్ళి చూడొచ్చు ఎంజాయ్ చేయొచ్చు కాపాడుకోవాలంటే మాత్రం యాక్సిడెంట్ 4.5 yn <coughs> <coughs>